హాయ్ ఫ్రెండ్స్, మగ్గం వర్క్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలో చూడండి. రెడీమేడ్ వర్క్ ఇది. లైనింగ్ మెయిన్ క్లాత్ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను నేను. హ్యాండ్స్ ముందైతే హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టి నేను పిన్స్ పెట్టుకున్నాను క్లాత్ కదలకుండా. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. ఆ వర్క్ను చూడాలి, వర్క్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. మనం స్టిచ్ చేస్తుంటే తెలుస్తుంటుంది వర్క్ ఎక్కడి నుండి ఉందో. ఇలా రిటర్న్ తింపి లైనింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ ఉండాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో వేసుకోవాలి ఈ స్టిచ్. ఈ క్లాత్ అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకున్నానండి, పిన్స్ పెట్టుకోవాలి ఇలా. మరలా ఇంకో స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ క్లాత్ పైన. హ్యాండ్స్ ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దామండి. Back part main cloth right side పైన లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. నెక్కులు అప్పుడే కట్ చేయకూడదు. ఇలా నెక్కు జాయింట్ అయిన తర్వాత నెక్కు కట్ చేసుకోవాలి. ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ వన్ సైడ్ పాదంతోనే స్టిచ్ వేసుకోవాలి. మనకు స్టిచ్ చేస్తుంటే వర్క్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో తెలిసిపోతుంటుంది. వర్క్ పక్క నుండి స్టిచ్ రావాలి.
ఖర్చులకి ఒక పావు ఇంచు క్లాత్ పోతుంది కదండి, అందుకే నేను ఆ మార్కింగ్ ఇవతలకి స్టిచ్ చేస్తున్నాను. ఈ పిన్స్ తీసేసి మనం స్టిచ్ చేసుకున్నాం కదా, నెక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు ఇంచు అలా క్లాత్ ఉంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ కట్స్ ఇవ్వాలి నెక్ చుట్టూ, అలా అయితే ఈజీగా మలుతుంది, ఎక్కడ ముడత రాదు ఇలా కట్స్ ఇస్తే. నెక్స్ట్ ఈ లైనింగ్ రిటర్న్ తింపి ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ ఉంచి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఇది రెడీమేడ్ నెక్ కదండి, నెక్ చాలా పెద్దగా వచ్చింది. వాళ్ళది చాలా చిన్న సైజు, వాళ్ళకి నెక్ 5.5 ఉంటుంది, ఈ నెక్ 7 వచ్చింది, అందుకే కింద ఎక్కువ తీసుకున్నాను నేను. ఇలా స్టిచ్ చేసుకొని టక్స్ ఇచ్చి రిటర్న్ తింపి చుట్టూ లూజ్ కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ. ఇప్పుడు బ్యాక్ డాట్స్ స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ డాట్స్ అయింది. వి
కొట్లాడుకొని కొట్లాడుకొని
పట్టి లూజ్ కుట్టేస్తున్నాను.
పూజలని మా అమ్మ అంటున్నారు
ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి.
మళ్ళీ 2 నెలలు మళ్ళీ బ్రాహ్మణులు ఇక చేసుకోతున్నాం అన్నట్టు. మొన్న సండే రోజు ఎందుకు పోయినా
పెట్టుకుంటావా?
నాకు పచ్చలాగా ఉంది కదా, సండే పూజలు ఫస్ట్ ఉంది కదా, ఎప్పుడైనా ఎటన్నా ముగ్గు పెట్టుకుంటే
సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా స్టిచ్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్.
పెట్టుకోవాలి ఏం కదా
మెయిన్ డాటు 2.5 పొడవు, 2 ఇంచులు వెడల్పు.
గంధం గింధం పెట్టుకున్నాం గంధం పెట్టుకున్నాం రా. కింద కిచెన్స్లలో కూడా గంధం కాళ్ళ పసుపు పసుపు కూడా పోసాం. లేదక్క చేస్తలేము మీరు అమ్మ చేస్తున్నాను.
షేప్ బెల్ట్ చేంజ్ చేసుకున్నాను అండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి.
మా ఇంట్లో అమ్మ యువరాజు నిజమేనా?
ఆ పిల్ల తెలియాలి, పైసలు ఇవ్వాలి 10-15 రోజులు అయినా సరే అని.
నేను అప్పుడు దండిగా ఇంత నేర్పించిన, ఇప్పుడు దండిగానే. ఈ మిషన్ నేర్పిస్తే ఇక్కడ బరకత ఉండదు.
కాజాపట్టి లెఫ్ట్ సైడ్ రావాలి, ఉక్స్ పట్టి రైట్ సైడ్. కాజాపట్టి మిడిల్లో కాజులు వేసుకోవడానికి ఒక పావు ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకున్నాను.
2 మీటర్ వాళ్ళ దగ్గర ఉండే ఆమె కూడా చేసేది.
ఇప్పుడు ఉక్స్ పట్టి
ఊకున్నా నన్ను అడిగింది ఇస్తారా నన్ను రాళ్ళు ఊకున్నా ఇస్తారా అంటే, ఇగో 18 ఉన్నాయి రా, నేను పోషం పట్టుకోబెట్టుకున్నాను, నువ్వు తీసుకుంటాను అంటే ఇక మేము ఖాళీ చేస్తున్నాం, అన్న ఖాళీ అయిపోయింది. ఇక ఇంత బాగా బ్యాగ్ పట్టుకొని వచ్చింది. వచ్చింది, సామాన్లు చదువుకుని వచ్చింది. ఎట్లా దాకా అని ఈడ ఎదురుగా కూర్చున్నా. ఇక
మరలా ఇలా తింపి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఉక్స్ పట్టి.
జొన్నల సంచికి ఎదురుగా కూర్చున్నా. కూర్చున్న పెడితే మొత్తం సంచి నింపించిండు, పైసలు ఇయ్యలేదంట
నెక్స్ట్ చూడండి, ఉక్స్ పట్టి కాజుపట్టి సమానం వచ్చిందా? సమానంగా వచ్చింది. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్
మనం
ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ ముందే స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా మనము. హ్యాండ్స్లో తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని చూసుకొని రిటర్న్ తింపి ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టోన్స్ వచ్చినవి తీసేస్తున్నాను. హ్యాండ్స్ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు అండి, ఇవి జారిపోతుంటాయి కాబట్టి నేను ఈ పిన్స్ పెట్టుకున్నాను. పిన్స్ పెట్టుకొని ఈ సైజ్కి ఇచ్చిన బ్లౌజ్తో మార్కింగ్ చేస్తున్నాను. మళ్ళీ నేను ఆల్రెడీ కటింగ్లోనే టక్స్ ఇచ్చుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలి సైజ్ బ్లౌజ్తో. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇటు 4 అటు 4 స్టిచ్ చేసేస్తాను నేను. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.